హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనం మెథడ్ క్లాస్ కొంచెం అంటే BLOOMS TAXONOMY అనేటువంటి ఒక టాపిక్ తోటి వచ్చాం. ఒకటండి, ఎందుకు అంటే మనకు టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంపార్టెంట్గా కామన్ పెడగాగి ఏదైతే ఉందో, కామన్ పెడగాగి ఏవైతే ఉన్నాయో అవి మాత్రం కొన్ని చెప్దాం అనేటువంటి. మళ్ళీ కామన్ పెడగాగి అనేది మనకు డిఎస్సిలో కూడా వస్తున్నాయి కాబట్టి ఈ టూ అండ్ మనకు టెట్ మళ్ళీ డిఎస్సి రెండు కూడా యూస్ అయ్యేటటువంటివి. ఇక్కడ వన్ అని ఎందుకు పెట్టానంటే ఇది ఫస్ట్ వీడియో అండి. మనకు ప్లేలిస్ట్ అనేది ఉంటుంది, ఓన్లీ కామన్ పెడగాగి ఉంటాయి దీంట్లో అన్నీ కూడా గన్ షాట్. ఇవి వన్ మార్క్ మనకు టెట్లో వస్తున్నాయి. అది ఏ పెడగాగి అనేది మనం చెప్పలేం కానీ వస్తుంది. కాబట్టి దీంతో పాటు ఇంకా ఏమేమి చెప్తామనేది ఒకసారి చూడండి. Example Bloom's taxonomy, N C F guiding principles, R T E గై guiding లేదా దానికి సంబంధించిన curriculum, twenty nine article one, twenty nine article two ఇట్లా. తర్వాత మనకు N C F two thousand nineteen eighty eight, తర్వాత టూ థౌజండ్, తర్వాత టూ థౌజండ్ ఫైవ్, కొన్ని కొన్ని మాత్రమే ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో. తర్వాత అన్ని సబ్జెక్ట్స్, అకాడమిక్ స్టాండర్డ్స్ ఇట్లా కొన్ని చెప్దామని ఒక ఆలోచనతోటి వచ్చామండి. మొత్తం అయితే కాదు. తర్వాత సిసిఈ కాబట్టి రావచ్చు రాకపోవచ్చు, బట్ ఈ ఆఫ్టర్ టెట్ అంటే డిఎస్సికి మాత్రం ఇది ఈ వన్ అనేది ఫస్ట్ వీడియో, ఇట్లనే కంటిన్యూ అవుతుంది. తర్వాత మనము ఇక్కడ టాపిక్లో వచ్చేసినట్లయితే కొత్తగా చూస్తున్నటువంటి మన మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా చేసుకోండి. అయితే మీకు స్పాట్లో వస్తుంది. అలాగే మన ఫ్రెండ్స్కి ఒక ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే TET and D S C point of వ్యూలో అన్ని ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మనకు వాట్సాప్ ఛానల్ ఉంది, అలాగే వాట్సాప్ గ్రూప్ ఉంది. వాటికి సంబంధించిన లింక్ ఏదైతే ఉందో డిస్క్రిప్షన్లో ఉంది, అలాగే మనకు కామెంట్ బాక్స్లో కూడా ఉంది. మీరు దాంట్లో జాయిన్ అవ్వండి. ఓకే అండి, మనం ఇప్పుడు BLOOMS TAXONOMY మనకి ఇక్కడ బైలింగ్వల్ అండి, ఇది పెడగాగిలో వస్తుంది. Most important, it applicable to the all pedagogy, English medium and Telugu medium. Bloom's వర్గీకరణ అని మనం ఇక్కడ చూస్తున్నాము. ఓకే అండి, మనం టాపిక్లో వెళ్ళినట్లయితే ఇక్కడ వన్ మార్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది ఏ పెడగాగి అనేది మనం చెప్పలేము. ఓకేనా అండి? ఓకే, ఇది మనకు కాగ్నేటివ్ డొమైన్ అనేది మనకు హెడ్కి సంబంధించింది అని మనం అంటాము. తర్వాత ఎఫెక్టివ్ డొమైన్ అంటే హార్ట్కి సంబంధించింది. తర్వాత మనకు సైకోమోటార్ డొమైన్ అంటే హ్యాండ్ అంటే యాక్షన్స్కి సంబంధించింది. దీని గురించి ఇదన్నీ కూడా మనము తర్వాత నేర్చుకుందాం. మనకు ఇంపార్టెంట్ పాయింట్స్ నేర్చుకోక అయిపోయిన తర్వాత నేర్చుకున్నాక మనం మళ్ళీ వద్దాం ఈ స్లైడ్కి. ఓకే అండి, చూద్దాం ఇప్పుడు కాగ్నేటివ్ డొమైన్ అంటే మనకు జ్ఞానాత్మక రంగం. ఎవరు? బ్లూమ్స్ అనేటువంటి మనకు చేశారు సైకాలజిస్ట్. తర్వాత ఇక్కడ చూద్దాం, నాలెడ్జ్, కాంప్రహెన్షన్ are understand అని మనం అనొచ్చు. నాలెడ్జ్ అంటే జ్ఞానం, ఇక్కడ మనకు కాంప్రహెన్షన్ లేదా అండర్స్టాండ్ అంటే అవగాహన. నేను Telugu medium and English medium ఇద్దరికి మిత్రులకు కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి శ్రద్ధగా వినండి. తర్వాత అప్లికేషన్, అప్లికేషన్ అంటే వినియోగం, అనాలసిస్ అంటే విశ్లేషణ, తర్వాత సింథసిస్ అంటే సంశ్లేషణ. తర్వాత సిక్ సిక్స్త్ వన్ ఏంటిది? ఎవాల్యుయేషన్, మూల్యాంకనం. మనం నేను అంటానా గుర్తుపెట్టుకోండి, six plus five plus five అనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. కాగ్నేటివ్ డొమైన్లో ఎంత ఉన్నాయి? ఆరు. ఎఫెక్టివ్ డొమైన్లో ఎంత ఉన్నాయి? ఐదు. తర్వాత సైకోమోటార్ డొమైన్లో ఎంత ఉన్నాయి? ఎంత? ఐదు. ఓకే అండి. నెక్స్ట్ ఎఫెక్టివ్ డొమైన్ చూసుకున్నట్లయితే మనము రిసీవింగ్, రెస్పాండింగ్, వాల్యూయింగ్, ఆర్గనైజింగ్, తర్వాత మనకు క్యారెక్టరైజేషన్. ఓకే, మనము తెలుగులో కూడా చూద్దాం. ఇక్కడ ఎఫెక్టివ్ డొమైన్ అంటే మనకు ఏంటిది? భావవేశ రంగం. ఇది ఎవరు ప్రతిపాదించారు? మనకు డేవిడ్ క్రాత్ హోల్. ఓకే, మనము ఇక్కడ రిసీవింగ్ అంటే గ్రహించడం, తర్వాత గ్రహించదాన్ని గ్రహించిన దాన్ని ప్రస్ అంటే రెస్పాండింగ్ అంటే ఏంటిది? ప్రతిస్పందించడం, తర్వాత వాల్యూయింగ్ అంటే దాన్ని విలువగట్టడం, తర్వాత దాన్ని ఒక ఆర్గనైజ్డ్ అంటే వ్యవస్థాపనం అంటే ఏంటిది? దాని ఒక మంచి అంటే కాలక్రమంగా లేదా దానికి తగ్గట్టు వ్యవస్థ అంటే ఆర్గనైజ్ చేయడం, తర్వాత దానికి శీలస్థాపన అంటే దాని యొక్క క్యారెక్టరైజ్ చేయడం. అంటే ఎగ్జాంపుల్గా అట్లా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకు ఇక్కడ చూసినట్లయితే మానసిక చలనాత్మక రంగం, మానసిక చలనాత్మక రంగం అంటే ఏంటిది? Psychomotor domain. Okay అండి, ఇది చూద్దాం. సింప్సన్ అండ్ ఆర్హెచ్ డెవే వీళ్ళిద్దరు కూడా మనకు ఈ సైకోమోటార్ డొమైన్ని మనము చేశారు ఇంట్రడ్యూస్. తర్వాత ఇక్కడ imitation, manipulation, precision, articulation, naturalization. మనకు ఒక కోడ్ ఉందండి, ఇంపాన్ అని ప్రతి ఒక్కరికి తెలుసు ఈ కోడు. మీకు కూడా కొత్తగా చూస్తున్నటువంటి మిత్రులు గుర్తుపెట్టుకోండి, ఇంపాన్ అనేది గుర్తుపెట్టుకోండి. Okay, imitation, manipulation, precision, articulation, naturalization. Okay, మనం తెలుగులో కూడా చూద్దాం. ఇక్కడ ఇమిటేషన్ అంటే అనుకరణ, మ్యానిపులేషన్ అంటే హస్తలాఘవం, తర్వాత ప్రెసిజన్ అంటే సునిశ్చితత్వం, తర్వాత మనకు ఆర్టికులేషన్ అంటే ఏంటిది? ఉచ్చారణ, తర్వాత న్యాచురలైజేషన్ అంటే సహజీకరణ. ఓకేనా అండి? ఇదంతా కూడా మనకు త్రీ డొమైన్స్ యొక్క six plus five plus five. దీంట్లో క్వశ్చన్ ఎలా అడగవచ్చు అనేది చూద్దాం. మనకు cog which of the following is not cognitive domain, which of the following is affective domain, which of the following is psychomotor domain, which of the following is not psychomotor domain. ఇవి మూడు ఇస్తాడు. నాలెడ్జ్, అండర్స్టాండింగ్, అప్లికేషన్ ఇచ్చి ఇమిటేషన్ ఇస్తాడు. దీంట్లో సైకోమోటార్ డొమైన్ కాంది అయినది ఏంటిదని అడుగుతాడు. ఇది కానిది కాగ్నేటివ్ డొమైన్ కానిది అంటే ఇది. ఇట్లా మనం గుర్తుపెట్టుకోవాలి. వీటికి సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ సిడిపిలో సైకాలజీలో పెడగాగిలో వన్ మార్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అడుగుతారు. మనకు వెయిటేజ్ కూడా ఉంది. ఏదో ఆరు సెషన్స్ నడుస్తాయి అంటున్నాం కదా, దాంట్లో ఒక సెషన్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ క్వశ్చన్ ఉంటుందండి. ఓకే, మనం ఇంకొక స్లైడ్ చూసినట్లయితే ఇక్కడ రివైజ్డ్ BLOOMS TAXONOMY అన్నాం. ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, తర్వాత మనకు టూ థౌజండ్ వన్. ఓకేనా అండి? ఓకే అండి, ఇప్పుడు చూద్దాం నాలెడ్జ్ అనేది మనకు ఎట్లా ఫస్ట్ నౌన్ నౌన్ ఫామ్లో ఉండే తర్వాత దాన్ని వర్బ్ చేశారు. ఓకే, నౌన్లో ఉన్న దాన్ని ఎలా చేశారు, మనకు వర్బ్ చేశారు. ఈ ముందు ఎప్పుడు nineteen fifty six to two thousand one revised Bloom's taxonomy ఎప్పుడు వచ్చింది అని కూడా మనకు అడిగేటువంటి ఆస్కారాలు ఉన్నాయి. తర్వాత రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీని ఎవరు ప్రతిపాదించారంటే Anderson and Krathwohl. Anderson and Krathwohl. ఆ రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీలో ఏ మనకు మూడు రంగాలు ఉన్నాయి కదండి. ఆ మూడు రంగాలలో cognitive, affective, psychomotor. Okay, only కాగ్నేటివ్ని మాత్రమే రివైజ్ చేయడం జరిగింది, ఈయన్ని చేయలేదు. Same as it is nineteen fifty సిక్స్లో ఉన్నట్టే ఉన్నాయి. ఓకేనా అండి? ఒకసారి చూద్దాం. జ్ఞానం అంటే జ్ఞానం ఉంచు జ్ఞాపకం ఉంచుకోవడం అంటే నాలెడ్జ్ని నోయింగ్ లేదా రిమెంబరింగ్ అలా పెట్టుకున్నారు. ఇది లోయర్ ఆర్డర్, తర్వాత ఇది హయ్యర్ ఆర్డర్. ఆర్డర్ని కూడా అమర్చడం జరుగుతుంది. అంటే అలాంటి క్వశ్చన్స్ కూడా రావడం జరుగుతాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేయవలసినటువంటి టాపిక్ అండి ఇది. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ వన్ మార్క్ అనేది వస్తుంది. పెడగాగీస్లలో ఏ పెడగాగి అయినా ఉండని, మీరు ఏ మెథడాలజీలో అయినా చూడండి. ఇప్పుడు మనము టెట్లో తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, సైన్స్ అంటే ఈవీఎస్ కానివ్వండి, లేదా మనకు సిడిపి కానివ్వండి, ఈ ఐదిట్లలో వన్ మార్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ BLOOMS TAXONOMY వస్తుంది. ఓకే అండి, చూద్దాం. కాంప్రహెన్షన్ లేదా అండర్స్టాండ్ అనేది మనం ముందు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఉన్నది, ఇదంతా కూడా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, ఇదంతా కూడా టూ థౌజండ్ వన్. ఓకే, ముందు తర్వాత ఏం చేశారు, అండర్స్టాండింగ్ అంటే ఏంటిది, అవగాహన చేసుకోవడం. ఓకే, చూద్దాం మనము. అప్లికేషన్ అంటే వినియోగం, అప్లయింగ్ అంటే వినియోగించడం, తర్వాత అనాలసిస్ అంటే విశ్లేషణ, అనాలసింగ్ అంటే ఏంటిది, మనము నౌన్ నుండి వర్బ్ వచ్చాం కాబట్టి ఇక్కడ ఇంగ్ అనేటువంటిది వస్తుంది. ఇంగ్ అనేది మీకు ఎప్పుడైనా కనబడితే అది మనకు టూ థౌజండ్ వన్లో చేసినటువంటి రిమెంబరింగ్, అండర్స్టాండింగ్, అప్లయింగ్, అనాలిసింగ్, తర్వాత క్రియేటింగ్, ఎవాల్యుయేషన్, ఇవన్నీ కూడా మనకు two thousand one revised Bloom's taxonomy నుండి తీసుకోవడం జరిగింది. తర్వాత మనకు చూద్దాం ఇక్కడ విశ్లేషణ చేయడం దీనికి, తర్వాత సింథసిస్ అనేది మనకు క్రియేటింగ్ అంటే ఇది ముందు ఇక్కడ ఆరో భాగంలో ఉండేది, ఎలా ఉండేదంటే ఇప్పుడు మనకు ఎవాల్యుయేషన్ అనేది ఐదవ భాగంలో అంటే ఐదవ పార్ట్లో ఉండేది, ఇది ఇలా ఇలా చేంజ్ అయిపోయింది. మనము చూసుకున్నట్లయితే ఇవి రెండు కూడా ఐదులో ఉంటాయి. చూడండి ఒకసారి మీకు చూపెడతాను. చూడండి ఇక్కడ ఇక్కడ మనము ఈ సింథసిస్ అనేది ఉంది కదా, ఇక్కడ క్రియేటింగ్ అనేది వచ్చింది, తర్వాత తర్వాత ఇక్కడ మనకు ఎవాల్యుయేటింగ్ అనేది వచ్చింది. ఓకే అండి, ఇది మనకు ఈరోజు జరిగినటువంటి క్లాస్. నేను మీకు చూపెడతా అన్నటువంటి ఒకటి ఉంది, ఇదే కదా. చూద్దాం. ఇక్కడ కాగ్నేటివ్ డొమైన్ అంటే ఏంటిది? మనము హెడ్కి సంబంధించింది, అంటే థాట్స్ లేదా థింకింగ్. ఎగ్జాంపుల్ ఏంటి? మెమొరైజింగ్ లేదా రీజనింగ్. ఓకే, నెక్స్ట్ వీటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ కూడా అడుగుతారు కాబట్టి నేను నార్మల్గా మీకు ఒక ఐడియా రావాలనేటువంటిది ఉద్దేశంతో తీసుకొచ్చాను. ఎఫెక్టివ్ డొమైన్ అంటే ఏంటిది? ఎమోషన్స్ లేదా ఫీలింగ్, అంటే ఇది మనకు హార్ట్ అంటే మన మనసుకు సంబంధించింది. ఓకే, నెక్స్ట్ అప్రిసియేషన్ లేదా మోటివేషన్. ఓకే, సైకోమోటార్ డొమైన్ అంటే ఏంటిది? మనకు యాక్షన్ స్కిల్స్ అని కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, లేదా యాక్షన్స్ అని కూడా ఇస్తారు, కాబట్టి జాగ్రత్త పడండి. ఓకే, యాక్షన్స్ లేదా డూయింగ్, టైపింగ్, ప్లేయింగ్, తర్వాత ఇంకేంటి మనకు గేమ్స్ అన్నీ కూడా దీని కిందనే వస్తాయి. ఇవి ఈ రోజుకు పెడగాగి క్లాస్. నెక్స్ట్ అది ఎప్పుడు ఉంటుంది అనేది మనకు ఇది ఒకటితో ఆగుతుందా రెండుతో ఆగుతుందా, మీరు మెథడ్స్ అనేవి జస్ట్ నేను ట్రై చేస్తున్నా, ఎందుకంటే మనకున్నటువంటి టైంలో ఏమైనా చెప్పగలుగుతామా అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే. మీరు మెథడ్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేయకండి. ఓన్లీ కంటెంట్ తెలుగు ఏమేమి వస్తాయి, తెలుగు తర్వాత science. Science is nothing but E V S. E V S ఉంది కదండి, ఈవీఎస్లో మనకు మంచిగా చెప్తాను వినండి. Telugu, science, social, social six seven, తర్వాత సైన్స్ సిక్స్ సెవెన్, ఇది సిక్స్ సెవెన్ ఎయిట్ అంతే. సైన్స్ కూడా ఓన్లీ బయో సైన్స్ పార్టే చెప్తున్నామండి మేము. ఒకసారి ప్లాన్ చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది, తర్వాత మీరు ఇబ్బంది పడకండి. ఎయిత్ నైన్త్ అనేటువంటిది ఆఫ్టర్ టెట్, ఓకేనా అండి? ఓకే, మనం ఈరోజు క్లాస్ అయితే మనకు చాలా సక్సెస్ఫుల్గా అవుతున్నాయి క్లాసెస్. మీరు అందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్ మన దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా తెస్తాం. ఓకే అండి, thank you, thank you very much.